చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి వందనములు. మరో యొక్క సమయంలో మీ పిల్లలతో కొద్ది మాటలు మరి మాట్లాడుతుండగా మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని చిన్న ప్రార్థన మీ సన్నిధి చేసుకోమని మా ప్రభువును, మా రక్షకుడును, మనగారిని యేసుక్రీస్తు ద్వారా మీకే సమర్పించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. అందరికీ వందనాలండి. దేవుని యొక్క ఉచిత కృపను బట్టి మనం అందరం సజీవులుగా ఉండి ఆయన యొక్క మాటలు తెలుసుకోవటానికి మరి ఆయనకి ఆయన ఇచ్చిన అవకాశం అవకాశాన్ని బట్టి మరొకసారి దేవుని నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాం. చాలామంది అయితే దేవుని యొక్క ఆలోచనలో ఉంటూ ఉంటున్నామని అనుకుంటూ వారు ఏం చేస్తారంటే లోకంలో ఎక్కువ వారి యొక్క ఆలోచనలు ఉంటాయి. బ్యాప్టిజం తీసుకుంటారు, నీ కొరకే బ్రతుకుతాం అంటారు, కరెక్టే. లోకపరంగా కొన్ని పనులు మనకు ఉంటాయి. ఎందుకంటే జీవన జీవనోపాధి మనకు కావాలి. మనం స్వయం కృషితోనే మనం ఏం చేయాలంటే బతకాలి, ఒకరి మీద ఆధారపడకూడదు. ఎందుకంటే పౌలు పౌలు గారు కూడా ఉన్నత స్థాయిలో ఉండి కూడా ఆయన ఏం చేశారంటే విడిచిపెట్టేసి దేవుని పిలుపుకి వచ్చి ఆయనలాగా సువార్త చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఎన్నో దేశాలు ఆయన వెళ్ళి దేవుని యొక్క మాటలను ఆయన ప్రకటించారు. నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. హింసకుడు నేను దూషకుడు, పాపుల్లో ప్రధానుడు అని అన్నాడు ఆయన. ఆయన ఒప్పుకున్నాడు. సో అలాంటి వ్యక్తి దేవుని గురించి ప్రకటించిన విధానం చూస్తే మనకి ఆశ్చర్యం కలుగుద్ది. అంటే చెప్పేవాళ్ళు అలాగే ఉండి చెప్పి వెళ్ళిపోవాలా, లేకపోతే మనకు ఆ బాధ్యత ఉందా లేదా అనేది మనకు తెలియాలి. చాలామంది ఏంటంటే గుడికి రావటం అనేది ఏదో వారికి సంబంధించిన పర్సనల్ విషయాల గురించి వచ్చి నేను దేవుని మాట వింటే అది మనకి దేవుడు దాని నుంచి విముక్తి చేస్తాడు, మనం కాపాడుతాడు అనే ఆలోచనలో ఒక భ్రమలో ఉన్నారా. కానీ దేవుడైతే మీ నుంచి అది కోరుకోవట్లా. ఎందుకంటే ఆయన పుట్టించింది కేవలం ఆయన పని చేయటానికి అనే విషయం మీకు తెలియాలి. పౌలు గారు ఒక సందర్భంలో గలతీ పత్రిక గలతీ సంఘాన్ని రాస్తూ ఒక మాట అంటాడు. నాలుగవ అధ్యాయం ఏంటి? గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగో అధ్యాయం ఆరో వచనం నుంచి చదువుకుందాం.
మరియు మీరు కుమారులై ఉన్నందున
మ- మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అను మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపిను.
నాయనా తండ్రి అని మొరపెట్టుటకు మన హృదయములకు పంపెను.
కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడివే.
కుమారుడవే, కుమారుడవైతే దేవునికి వారసుడు.
కుమారుడివే అయితే దేవుని ద్వారా వారసుడవు. మరి ఇక్కడ ఎంతమంది బ్యాప్టిజం తీసుకున్నారు ఒకసారి చేతులు ఎత్తండి. మీరంతా ఎవరు మరి?
దేవుని వారసుడు.
దేవుని వారసులైనా మీరు నమ్ముతున్నారా? నిజమేనా?
Hundred percent.
మరి హండ్రెడ్ పర్సెంట్ మీరు దేవుని వారసులే అన్నప్పుడు మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందో మీ మనసులోనే మీరు పరీక్షించుకోండి. దేవుని పిల్లలైతే దేవుడు ఎలాంటి వాడు? పక్షపాతి లేనివాడు. దేవుడు పక్షపాతి ఉందా ఆయనకి? లేదు. నీలో ఉందా? ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన దేవుణ్ణి నమ్ముకుంటున్నాం కరెక్టే, బట్ ఆయనలోకి వచ్చినప్పుడు ఆయనకి లాగా మనం ప్రవర్తిస్తున్నామా లేదా అనేది ముఖ్యం. మీరు రక్షణ పొందిన తర్వాత చేయవలసిన పనుల్లో మీరు చేస్తున్నారా? దాని గురించి ఎవరైనా మీకు వివరిస్తున్నారా? లేకపోతే మీరున్న తండ్రిని, తండ్రి నేను వచ్చేసాను, నీ రాజ్యంలో ప్రవేశించాను, రాజ్యంలో ప్రవేశించిన తర్వాత నేను ఏ పని చేయాలి? ఒక ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత ఉద్యోగంలో నీకు జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఆ జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ప్రకారం నువ్వు పని చేసి ఒక నెల అయిన తర్వాత నీకు ఒక నిర్ణయ కాలం ఉంటుంది, అదనంగా నీకు జీతము ఇస్తారు. ఆ నెల అనేది నువ్వు దేవునిలో రాజ్యంలోకి వచ్చిన తర్వాత నీ అంతం వరకు నువ్వేం చేయాలి? ఆయన పని చేయాలి. అలా ఉంటున్నావా నువ్వు? అదే అన్నాడు. ఏమన్నాడు? కుమారుడు అయితే నువ్వు దేవుని ద్వారా వారసుడు. ఆ కాలం అందైతే మీరు దేవుని ఎరుగని వారై, బాగా అర్థం చేసుకుని చదవండి ఈ మాట, దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటే కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనక బలహీనమైనయు నిష్ప్రయోజనమైనైన మూల పాఠముల తట్టు మరలా తిరుగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా?
మీరు దేవుని ఎరిగిన వారై మీరు నిజమునకు దేవుళ్ళు కాని వారికి ఇప్పుడు మరి విశేషముగా దేవుని చేత ఎరగబడి బలహీనమైన నిజ మూలపాఠముల తట్టు మరలా
మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఉత్సవకాలం
మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి నేను భయపడుచున్నాను.
నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని భయపడుచున్నాను.
క్రైస్తవులు కూడా ఆచారాలు పాటిస్తూ ఈ కాలంలో దేవునిలో ఉంటున్నాం అనుకుంటూ దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు. అది నీకు తెలియట్లా. నేను ఎప్పుడు ఏంటంటే దేవుని యొక్క ఆలోచనకి విరుద్ధంగా మనము వెళ్లకుండా ఉండటానికి నీ వంతు సహాయం నువ్వు ఎంత చేసినా చేయలేవు. అందుకే ప్రార్థన చేయాలి. బట్ ప్రార్థన ఒకటే పరలోకం తీసుకెళ్తాం. మళ్ళీ ఆలోచించాలి, మీకు అర్థమవుతుంది కదా. ప్రార్థన చేయాలి, ఆయన అడగాలి కదా. ప్రార్థన చేయడం అంటే ఏంటి? మన కన్న తండ్రితో మనం మాట్లాడుకోవటం, అదే కదా. తండ్రి నాకు ఇవాళ ఇలా ఉంది, నా మనసు బాగోలేదు, నాకు నా మనసు స్థిరపడే విధంగా మీ మాటలు నాకు దయచేయండి, నేను ఎలా ప్రవర్తించాలి, నేను సమాజంలోకి వెళ్ళి నీ గురించి నేను మాట నేను చెప్పాలంటే నా క్రియ, నా ప్రవర్తన ఎలా ఉండాలి ఇక్కడ, దాని గురించి నాకు జ్ఞానాన్ని ఇవ్వండి. అంతకుమించి ఇంకేముందండి మనకి ఇక్కడ పని భూమి మీద? ఎట్లాగో వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిన వాళ్ళమే కదా మనం. వెళ్ళాలా వద్దా? ఇక్కడేమైనా పాతుకుపోతామా? ఉండం కదా. మరి ఆనాడు పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ మీరు మళ్ళీ మూల పాఠాలతోటి ఎందుకు వెళ్తున్నారు? దేవుని గురించి ఆలోచన కలిగిన వారు దేవుడు ఏం చెప్పాడో అది చేసుకుంటూ మనం ముందుకు సాగాలి. కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. పాత నిబంధనలో ఉన్నాయని మనం తెలుసుకునడానికి అవి ఇక్కడ ఆచరింపతగు కొత్త నిబంధన వచ్చేపాటికి. మీకు అర్థమవుతుందా? అయితే చాలామంది ఏంటంటే పాత నిబంధనలో కొన్ని పాటిస్తారు, కొత్త నిబంధనలో కొన్ని పాటిస్తారు. నరహత్య చేయకూడదు పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో ఉంది. మీకు అర్థమవుతుందా? అంటే ఏది చేయాలి ఏది చేయకూడదు అనే ఆలోచన ఎవరికి రావాలి? మనకే రావాలి. ఎందుకంటే రక్షణ తీసుకున్నాం. కొంతమంది రక్షణ తీసుకోవడం ఏంటంటే జస్ట్ వాళ్ళు తీసుకున్నారు కదా మనం కూడా తీసుకుందాం. అసలు రక్షణ యొక్క వాల్యూ తెలుసా మీకు? మీరు ఎంత అదృష్టవంతులు తెలుసా రక్షణకు రావటం అనేది? బట్ అది ఒక కారణం, సరైన మార్గం. కనుక మీరు రక్షణ తీసుకుని ఉంటే మీరు దేవుని కోసమే ప్రయాసపడతారు. చాలామంది రక్షణ తీసుకుని భిన్నమైన బోధల్లోకి వెళ్ళిపోయి దేవునిలో ఉంటున్నాం అనుకుంటూ వారు అవిధేయులుగా మారిపోయి ఏం చేస్తారు? కుక్కర్లో ఉడకబెట్టి చంపేస్తారు. అదే జ్ఞానము. దేవుడు అదే కోరుకుంటున్నాడు మనుషుల ఎదుట. మరి నువ్వేం చేస్తున్నావు? నీ వంతు సహాయం. అలాంటి వారికి దేవుని మాటలు చెప్పాలి, చెప్పించాలి. దాని గురించి నీ ప్రయాస ఎంత? ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత ఉంటున్నావు? పది గంటలు పడుకుంటావు, పన్నెండు గంటలు ఉద్యోగం చేస్తావు, ఇంకేముంది? ఇంక దేవుని పట్ల నువ్వు ఎలా ఉంటావు? ప్రతి నిత్యము, ప్రతిరోజు, ప్రతి క్షణం, ఏ క్షణంలో నీ ఊపిరి నీ నుంచి వెళ్ళిపోతుందో నీ నీకైతే తెలియదు.
నీటి బుడగ లాంటిది మన జీవితం, ఆవిరి లాంటిది అన్నాడు ఆయన. దావీదు గారు అయితే బెత్తడంతా నా ఆయుష్కాలం చేశాను అని చెప్పి అన్నారు. మరి ఎలా ఉంటున్నాం? దేవుడు అంటే వచ్చి కూర్చుని వెళ్ళిపోయి ఆయన గురించి నాలుగు పాటలు నాలుగు మాటలు వినేసి చందా వేసి వెళ్ళిపోతే సరిపోయిందో, ఈ వారం నన్ను దేవుడు కాపాడతాడు అనుకుంటున్నాం. కరెక్టే అది. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న కాలం ఈ డిసెంబర్ రాగానే మనం దేని గురించి ఎదురు చూస్తారు అందరూ? క్రిస్మస్ గురించి, జనవరి ఫస్ట్ గురించి అందరూ బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే ప్రసంగి గారు ఒక మాట అన్నారు, అది కూడా మీరు తెలుసుకోండి. ప్రసంగి ఒకటో అధ్యాయం చేయండి. మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అందరూ ఏంటంటే లోకం ఆచరిస్తుంది కదా, మేము కూడా ఆచరిస్తాంలే, దేవుడు ఏం ఊరుకోలే, సైలెంట్గా ఉంటారు ఆయన అనుకుంటున్నారు. బట్ దేవుడు సైలెంట్గా ఉంటాడు. బట్ ఆయన కొన్ని మాటలు మీకు చెప్తాడు. ఆ మాటలు కనుక మీరు పాటించకపోతే ఏమైపోద్ది? తీర్పు దినమున ఆయన వెనకమాల స్క్రీన్ చూపిస్తాడు నీ గురించి. నువ్వు చేసిన క్రియలు నీ వెంటే వస్తాయని చెప్పాడు కదా. వస్తాయి రావా? వస్తాయి. ఏం చెప్పాడు చూడండి ప్రసంగి ఒకటో అధ్యాయం తొమ్మిది పది పదకొండు చేయండి.
మునుపు ఉండినదే ఇక ఉండబోతున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోతున్నది.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనదేదీ లేదు.
సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదు. ఇది
ఇది నూతనమైనదని ఒకదాని గురించి ఒకడు చెప్పును, అది మనకు ముందుండిన తరంలో ఉండినదే.
ఒకదాని గురించి ఒకడు అది ఉండినదే.
పూర్వులు పూర్వులు జ్ఞా జ్ఞాపకమునకు రారు, పుట్టబో వారి జ్ఞాపకము ఆ తరువాత నుండబో వారికి కలుగదు.
పుట్టబో వారి జ్ఞాపకము ఆ తర్వాత కలగదు.
మీరు చాలా మంది చాలా ప్రయాసపడుతున్నారు. ఇప్పుడు ఇంక న్యూ ఇయర్ వచ్చేస్తుంది, డిసెంబర్ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది అని చెప్పి. బట్ ఇక ప్రసంగి గారు ఏమన్నాడు? అంతా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. మరి నువ్వు ఏంటి, మనం ఏం చేయాలి? రా రావాలి ఇక్కడ సత్యాన్ని. అందుకే మేము ప్రకటించేది. నువ్వు ఎలా ఉండాలి? దేవునికి ఒక సైన్యంగా నువ్వు తయారవ్వాలి. నీ క్వాలిఫికేషన్ ఏముండాలి? వాక్యంతో నీ హృదయము నింపబడి ఉండాలి. ఒక తర్ఫీదు ఒక క్రికెట్ ప్లేయర్ అవ్వాలంటే డైరెక్ట్గా అతన్ని జాయిన్ చేయించేస్తారు టీంలోకి. ఫస్ట్ ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ముందు ప్రాక్టీస్ చేసుకోవాలి, స్కూల్ లెవెల్లో వాళ్ళు సెలెక్ట్ అవ్వాలి, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ తీసుకెళ్తారు, దాని తర్వాత ఇంటర్ డిస్ట్రిక్ట్స్ అవుద్ది, దాని తర్వాత స్టేట్, స్టేట్ అయిన తర్వాత ఇంటర్ స్టేట్, ఆ ఇంటర్ స్టేట్లో మ్యాచ్ అయిన తర్వాత వాడిని అలా పక్కన పెడతారు. తర్వాత అవసరమైతే వాళ్ళు క్రికెట్లో తీసుకుంటారు. ఇంత ఉంది.
ఒక క్రికెట్ గేమ్ ఇలా ఉందంటే నువ్వు దేవుని రక్షణలోకి చాలా ఈజీగా వచ్చేసావా? రక్షణ తీసుకున్న తర్వాత నీకేం పని లేదనుకుంటున్నావా? మీకు చాలాసార్లు చెప్పా, మీరు మీ ఇంటి ఫ్యామిలీతో రమ్మని చెప్పా. నేను నాలుగోసారి ఐదోసారి ఇక్కడ మాట్లాడుతున్నా, మీరైతే చేయట్లా. ఎందుకంటే పరలోకం మీకే కాదు అందరికీ. ప్రార్థన చేయండి, అది మీ టాస్క్. మా వారిని నేను తీసుకురావాలి, మా పిల్లల్ని నేను తీసుకురావాలి. ఎందుకు? ఇక్కడ ఏమైనా సంఖ్యలు చూపించి పెద్ద సంఘం చూపించుకుంటారు అనుకుంటున్నారా? నో నో నో, అలా అయితే ఇక్కడ ఎవరు లేరు. దేవుని మాట విని నువ్వు మారు మనసు పొందగలిగితే ఆ రోజే పరలోకంలో పెద్ద పండగ జరుగుద్ది. అందుకోసమే ఇక్కడ అందరు రావాలి, మీరు కూడా తీసుకురండి. బ్యాప్టిజం తీసుకుంటూనే ఇక్కడ రావాలి. దేవుని మాట వినొచ్చు కదా, పిలుచుకురండి మీ ఫ్యామిలీని, మీ పిల్లల్ని తీసుకురండి. ఎందుకంటే ఏదో ఒక మాట వాళ్ళ మనసులో కనుక తగిలిందనుకోండి, డెఫినెట్గా వారు మారు మనసు పొందే అవకాశం ఉంది. ఫిలిప్పు కూడా నపుంసకుడు అంటాడు, ఆ మాట గ్రహించుకుంటానికి నాకు ఎవరైనా చెప్తే కదా నాకు తెలిసింది అంటాడు ఆయన. అందుకే కదా మళ్ళీ వెళ్ళి ఫిలిప్పు గారు ఏం చేస్తారు, రథంలో కూర్చుని చెప్పగానే అక్కడ ఒక నది కనపడంగానే ఏం చేస్తాడు, అక్కడ బ్యాప్టిజం తీసుకుని వెళ్ళిపోతాడు. మరి అంత ఫాస్ట్గా ఉండాలి మనం. అలా ఉంటున్నామా ఏంటి? ఇలాగ పాతుకుపోయి ఉండిపోతాం అనుకుంటున్నారండి మీరు? ఇందాక చెప్పా, ఎవరు ఇక్కడ భూమి మీద శాశ్వతము కానే కాదు. అది తెలిసి కనుక మీరు ఉంటే చాలా భయపడిపోతారు. దేవునిలో భయం పెరుగుద్ది మీకు. ఎలాగైనా ప్రకటించాలి, నాకు లేదా నేను వేరే ఎవరితోనైనా దైవజనులతో నేను మాట చెప్పించాలి, నా తమ్ముళ్ళు ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా వర్గం ఉంది, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు ఎలాగైనా నేను మార్చాలి, దేవునిలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఒక ఆత్మ కనుక ఒక ఆత్మ కనుక నరకానికి వెళ్ళిపోయిందంటే ఎంత బాధ. ఎందుకంటే ఆ యొక్క పనిష్మెంట్ ఒకరోజు ఇక్కడ ఏదైనా హత్య చేస్తే ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు యాభై జీవ శిక్ష చేసి మళ్ళీ బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ అదే కనుక దేవుని పట్ల శిక్ష పడిందంటే మాత్రం యుగ యుగాలకి ఏం చేయాలి, నువ్వు పళ్ళు కొరుక్కోవాల్సిందే. మరి ఆ బాధ నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే తెలుసుకోమని చెప్పే కదా ఆయన చాలా ఉపమానాలు చెప్పారు. లాజరు గురించి, దయ ధనవంతుల గురించి ఎందుకు చెప్పారు మీకు? ఊరిని కథ అనుకుంటున్నారా ఎన్ని చెప్పండి. చాలా మంది మనం చనిపోతే ఏముంది, దేవుడు కానుకలు వేసేసి ఆయన సన్నిధిలో కూర్చుంటే చాలే మనం పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. అంత ఈజీయా పరలోకం?
చాలా కష్టపడాలి. ఒక టెన్త్ ఎగ్జామ్, ఒక ఐఏఎస్ ఎగ్జామ్, ఒక ఐపీఎస్ ఎగ్జామ్ సింపుల్గా అయిపోద్దా? మీకు ఇచ్చేస్తారా చెప్పండి? ఒక ఉద్యోగం కావాలంటేనే ఎన్నో టెస్టులు పెట్టి ఇస్తున్నారండి. మరి పరలోకం రావాలంటే సింపుల్గా అయిపోద్దా? ఇంకా మనం మూల తాళాలు పట్టి మూల పాఠాలు పట్టి తట్టే ఉన్నామా? ఇంకా మనం ఇంకా చాలా ఉన్నాయి నేర్చుకోవాల్సింది బైబిల్లో. మీరు అనుకుంటున్నారు సరిపోయింది ఇవాళ, ఇవాళ వెళ్ళిపోతే ఇంకేముంది, మళ్ళీ నెక్స్ట్ ఆదివారం కనపడతాం కదా అనుకుంటున్నారు. ఈ వారంలో అంకుల్ అంటారు, మీరు ప్రార్థన చేయండి, ఈ వారం సంకటం. ఏం ప్రార్థన చేస్తారు? మీకు ఏం తెలుసు? మీరు ఏం చేశారు దేవుని గురించి? మీ మనసులో ఏముంది? ఏం చేశారు? ఒకరి గురించి ప్రార్థన చేశారా? మీ ప్రవర్తన, మీరు రక్షణలోకి వచ్చిన తర్వాత మీరు ఏమవ్వాలి? క్రీస్తు స్వారూప్యంలోకి నేను వెళ్ళానా? క్రీస్తు వారు ఎలా ఉన్నారు? ఆయన ఎలా బతికారు? నేను ఆయనలాగా బతకటానికి నన్ను నేను కనపరుచుకుని ఎవరైనా మార్చగలుగుతున్నానా ఈ సమాజంలో? సమాజంలో నేను ఎలా బతకాలి? సమాజం పాడైపోతుంది కదా, అది కూడా నా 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 తమ్ముళ్ళే కదా, నా అక్కలే కదా, నా చెల్లెళ్ళే కదా వాళ్ళందరూ అని ఆలోచన కలిగి మనం ఉండాలి. అదే కదా దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన నరులారా తిరిగి రండి అని ఎందుకన్నాడు ఆయన? ఆయన ఇష్టం లేదు. ఎందుకంటే నువ్వే నీ కుమారుడు ఒక కొట్టుకెళ్ళి ఏదైనా వస్తువు తెమ్మని చెప్తే ఒక ఐదు నిమిషాలు కంగారు పడిపోతావే నువ్వు. అలాంటి ఆయన నా పిల్లల కిందకి పంపించిన తర్వాత తిరిగి వచ్చేంత వరకు ఆయన ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? మునుగడు నిద్రపోవట్లే ఆయన. ప్రతిరోజు నీ గురించి దేవదూతలు నింపి నీ కాపాడుకుంటూ నీ ఎంక చూస్తానే ఉంటున్నాడు, చేతులు చాపి. ఎందుకు? మళ్ళీ నాకు రా, నా దగ్గర రా, నాలో భాగం రా నువ్వు, నాలోని భాగం, నాలోని భాగం నువ్వు నా దగ్గర రావాలంటే ఎలా రావాలి? పరిశుద్ధంగా రావాలి. అదొకటేనా? జ్ఞానాన్ని నేర్చుకోవాలి. నీ తండ్రి ఎంత జ్ఞానవంతుడు తెలుసా నీకు? సృష్టిని అంతా చేయగలిగాడు ఆయన. కనీసం సృష్టిని చూసి నువ్వు దేవుని నమ్మగలుగుతున్నావా? ఏమైనా వేదన ఉందండి మనకి? ఆవేదన ఉందా మనకి? సింపుల్గా భజన చేసుకుని వెళ్ళిపోవడానికి తయారైపోయింది తప్ప క్రైస్తవ్యం అనేది దేవుని యొక్క మనస్సు. ఆయన మన కన్న తండ్రి, ఆయనకి ఏం పని చేయాలి? కేవలం భూమి మీద ఉన్న నీ తండ్రి గురించి ఏదో నీకు ఒక చిన్న పని చేస్తే ఆయనకి ఏం చేయాలని చెప్పి చేసే ఆలోచన కలిగిన వాడివి. పరలోకంలో ఉన్న మా కన్న తండ్రి మనల్ని ఆయన సృష్టించాడు. ఆయన నా కోసం ఈ భూమిని చేశాడు, ప్రతిదీ నా కోసమే కలుగు చేశాడు, ప్రతిదీ ఆయన నియంత్రిస్తున్నాడు ఇప్పటికీ నిద్రపోకుండా. మరి నేనేం చేయాలి ఇక్కడ? నా కాలం ఎంతో నాకు తెలియదు. నా కాలం నాకు తెలుసా? నాకు తెలియదు. ఆయన ఉన్న కాలంలో ఆయన ఆయన గురించి నీకు తెలియజేసి నీకు రక్షణ ఇచ్చాడంటే నువ్వు ఎంత జాగ్రత్తగా పనిచేయాలి.
ఏమైనా ఆలోచిస్తున్నారా మీరంతా? క్రిస్మస్ వస్తుందనో న్యూ ఇయర్ వస్తుందనో సంబరాలు పడిపోతున్నారా? కానీ దేవుని యొక్క ఆలోచన, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క బాధ తెలుస్తుందా? తెలిస్తే మీరు మీ భర్తలను తీసుకొస్తారు, మీ పిల్లల్ని తీసుకొస్తారు. ఏ క్షణంలో ఎవరు వెళ్ళిపోతారో తెలియదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మాటలు మీరు బాగుండాలి, మనం అంతా అక్కడికి వెళ్ళి కలుసుకోవాలా, లేదా ఇక్కడ కలుసుకుంటే పోద్దండి? పరలోకంలో మనం అందరూ కలుసుకోవాలా వద్దా చెప్పండి? చేతులెత్తండి. కలుసుకోవాలంటే నీ అర్హత ఏంటి చెప్పండి? వాక్య ప్రకారం నడుచుకోవటమే. అసూయ ఉండకూడదు, కోపం ఉండకూడదు, ప్రేమించాలి. ఎప్పుడు చూసినా నిన్ను వలె నీ పెరుగు పొరుగు వాడిని ప్రేమించమని చెప్పి ఆ పాత నిబంధన ఉండదు, కొత్త నిబంధన ఉండదు. ఎందుకు ప్రేమించమంటున్నాడు? అది దేవుని యొక్క స్వారూప్యము. క్రీస్తు వారు ఎలా ఉన్నాడు, ఆయనలాగా వచ్చి నువ్వు కూడా అలాగే మారాలన్నదే ఆయన కోరిక. అపోస్తులు ఏముందండి, పెళ్ళిళ్ళు కూడా చేసుకోలేదు వాళ్ళు, అందరూ అర్ధసాక్షులు అయిపోయారు మన కోసం. అన్ని పత్రికలు ఎందుకండి? ఆయన ప్రేమని ఈ అరవై ఆరు పుస్తకాల్లో మనకైన అందించాడు. ఆ వాక్యాన్ని తెలుసుకుని దాని ప్రకారం నడుచుకుంటూ మనం ఉండగలిగితే అంతకు మించిన ధన్యత మనకి లేదు. బల్లలో చేయి వేస్తున్నారు, ఏమని చేయి వేస్తారు? దాంట్లో మీ కొరింథీ పత్రికలో ఉంటుంది పదకొండో అధ్యాయంలో ఏమని, ఎవడైతే అయోగ్యముగా దీన్ని తీసుకుంటాడు ఏమవుతాడు? శిక్షకి పాత్రుడు అవుతాడు. అయోగ్యం అంటే ఏంటి? ఎవరితోనా గొడవ పడ్డావా నువ్వు, వాటితో సమాధానం అయిపో, వచ్చి బల్లో చేతులు వేసుకో. లేకపోతే వాళ్ళ కోపంతో ఉన్నావా, సమాధాన పడు, బల్లో చేతులు వేయి. ఎవరి కోసం నీ మాటలు ప్రకటించావా, ఓ పని చేశాను తండ్రి, నాకు చాలా సంతోషంగా ఉంది, నీ బల్లలో చేసే అర్హత నాకు ఇచ్చావు అని చెప్పి తీసుకుంటున్నావా? ఎలా తీసుకుంటున్నావు నువ్వు బల్లని చెప్పండి? జీతం కావాలి కదా మీకు, పని చేస్తేనే కదా జీతము. మరి అలాంటి బల్ల ఆయన నా కొరకు జ్ఞాపకం చేసుకునేట్టుగా దీన్ని తీసుకుని చెప్పాడంటే ఆయన గురించి ఊరినే జ్ఞాపకం చేసుకుని తీసేసుకుని వెళ్ళిపోవడానికా చెప్పండి? ఆయన గురించి జ్ఞాపకం అంటే మీకు ఏం జ్ఞాపకం వస్తుంది? సిలువలో ఆయన సిలువలో మరణం పొందాడు, రక్తం కార్చాడు, శరీరం నలగొట్టబడిందని అనుకుంటున్నాం. కానీ ఆయన పడిన కష్టం మన కోసం నువ్వు కూడా అలా తయారవ్వాలని ఆలోచన వస్తుందని రావట్లేదా? ఎలా సరే, ఆయన సిలువలో నలగొట్టబడ్డాడు, శరీరం అంతా దున్నించబడ్డాడు ఆయన, నువ్వేం చేయగలవు?
నేను ఎప్పుడైనా ఆలోచించారా? దాని గురించి ఏడవడం తయారైపోయాం, కానీ ఆయన పడిన కష్టం మనం చేయగలుగుతున్నామా? నువ్వు కూడా అలా మారాలి. ఆ సందర్భాలని నువ్వు చేసే క్రియలో, నువ్వు బతికిన కాలంలో అలా నువ్వు నలగొట్టబడాలి. నీ చెమటోర్చి, చెమట అంటే ఏంటండి? రక్తమే కదా చెమటగా మారి కింద పడుతుంది భూమి మీద. మరి అదే రక్తమే. రక్తం కాల్చమంటే కోసుకోమని కాదు, కష్టపడాలి, ఆయన గురించి శ్రమ పడాలి. వెచ్చించిన ధనాన్ని ఎక్కడ ఇవ్వాలి? ఖర్చు పెట్టాలి దేవుని సువార్త ప్రకటించడానికి. నీ తండ్రే ధనవంతుడు. ఎవరన్నా మనం ఆలోచించుకున్నామా? ఈ భూమి ఆకాశం సృజించిన వాడు నీ తండ్రి. ఇంక నువ్వు దేని భయపడుతున్నావు? నిన్ను ముట్టుకుంటే నా కనుగుడ్డును ముట్టుకున్న వాడని చెప్పిన మాటిచ్చిన ఆయన్ని నువ్వు వదిలేసి లోకపరంగా ఉన్న వాళ్ళతో చాలా మంది ఏంటంటే వ్యక్తులను పూజిస్తున్నారు. ఇక్కడ అలా చేయమాకండి. పౌలు గారు బర్నబా గారు గ్రామానికి వెళ్తే ఆయన చేసిన పరిచయం చూసి దండలు వేయడానికి వెళ్తారు. నాకు చేయమాకండి బాబు, దేవుడు లాంటి వారు మేము కాదు, మేము మీలాంటి మనుషులమే అన్నాడు ఆయన. మనం ఏం చేస్తాము? వ్యక్తులు పూజించేసి వారికి లేనిపోయిన ఆలోచన కూడా మనమే కలుగు చేసేస్తాం. తప్పు ఎవరిదనుకున్నారు? మనదే. దేవుని వాక్యాన్ని కనుక మీరు అంగీకరిస్తే మీరు వాక్యాన్నే ప్రేమిస్తారు, మనిషిని కాదు. ఇంకొక మాట చూద్దామండి. రెండో పేతురు ఒకటి ఇరవై చూడండి. రెండో పేతురు ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి.
ఒకడు ఒకడు తన ఊహ ఊహను బట్టి చెప్పుట వలన
క్రీస్తు మీ సారీ తప్పిదమునకు తగ్గు అది కాదు, ఒకటి ఇరవై అయినా రెండో పేతురు
రెండో పేతురు ఒకటి ఇరవైలో
రెండో పేతురు ఒకటి ఇరవై.
ఒకడు.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను.
లేఖనములో
ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్ఛను బట్టి కలుగులేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
ప్రవచనం ఎప్పుడు మనుషుని కలుగదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన దేవుని మూలముగా
మీరు పరిశుద్ధాత్మకి మీరేం చేయాలంటే మర్యాద ఇవ్వాలి. మీరు మనుషులకి మీరు వ్యక్తులను పూజించేస్తున్నారు. మనిషి మాట్లాడుతున్నాడంటే పరిశుద్ధాత్మ మీతో మాట్లాడుతున్నాడని తెలుసుకోండి. ఎందుకంటే ఆ కాలంలో పౌలు సీలు బోధించిన బోధ అక్కడ ఉన్నాయో లేవో అని చెప్పి బెరయ దేశస్తులు ఎలాగైతే మీరు చేశారో వాళ్ళు గనులు అన్నారు ఆ టైంలో. మీరు కూడా గనులు అయిపోవాలి. మీరు అలా ఉంటున్నామా మనం?
ప్రజలకు భయపడిపోతున్నాం, వ్యక్తులకు భయపడిపోతున్నాం, దేవునికైతే భయపడతలా. ఎందుకు భయపడతలా? నీ ఫౌండేషన్ అలా ఉంది. లోకానికి నువ్వేం చేసావు? దాసుడు అయిపోయావు. నువ్వు దేవునికి దాసుడు అని చెప్పుకుంటూ ఏం చేసావు? లోకంలో పడిపోయావు. నీకు తెలియదు అది. ఒక్కసారి ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సమయము లేదు మనకి. సమయం లేదు మిత్రమా కాదు, సమయం మనకి లేదు. ఏ క్షణంలో ఏమవుతుందో తెలీదు. ఆయన సూచనలు, ఆయన రాకడ సూచనలు జరుగుతూనే ఉండే ఇప్పటికి కూడా. అంటే ఇంకా రెండు వేల సంవత్సరాలు అయిన క్రితం చెప్పాడు ఆయన, ఇంకా టైం ఉందనుకుంటున్నారా? No chance. దేవుడు అన్నీ మీ ముందు పెట్టేశాడు, అన్నీ మీకు నేర్పించేస్తున్నాడు. మీరు తయారవ్వాలి, పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధత లేనిదే దేవుణ్ణి ఎవ్వరు చూడలేరు. మరి దేవుణ్ణి చూడాలంటే పరిశుద్ధంగా ఉండాలి. బలలో చేయి వేసే ముందు నిన్ను నీవు పరీక్షించుకో. ఎందుకు పరీక్షించుకోవాలి నిన్ను? ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధంగా ఉన్నావా లేవా అప్పుడే చేతులు వేయి. పరిశుద్ధంగా లేకుండా చేతులు వేసి అపరాధంలోకి వెళ్ళమాక, మళ్ళీ శిక్షకు పాత్ర కామాకండి. చివరిలో ఉంటుంది ఆ మాట కూడా. చాలా మంది నిద్రపోతాను కూడా ఉంటది. బల్ల కార్యక్రమాన్ని చాలా సింపుల్గా అనుకుంటున్నారండి మీరు. ఆదివారం ఆదివారం బల్ల మిస్ అవ్వమాకండి. నేను క్లియర్ కట్గా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. కంపల్సరీ మన ఆదివారం బలలో పాల్గొనాల్సిందే. ఆ వారంలో నీ వంతు పని దేవుని పట్ల ఏం చేయాలో ఆలోచించి చేసి దేవుని సంతోష పెడుతూ ఆయన గురించి ఆలోచిస్తూ కనుక మీరు ఉన్నారంటే డెఫినెట్గా పరలోకం వెళ్ళగల అర్హత మీరు పొందగలుగుతారు. అంటే ధన్యత మీ అందరికి కావాలని చెప్తూ ఇంతతో నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ పిల్లలతో కొద్ది మాటలు తండ్రి, మీ యొక్క మనసుని అదేవిధంగా ఎలా మేము ఉండాలో, మిమ్మల్ని చేరుకుంటానికి మా అర్హతలు ఏంటో మేము సంపాదించుకోవాలని కొద్ది మాటలు వారు చెప్పి ఉన్నాను తండ్రి. ఆ మాటలు వారు మర్చిపోకుండా వారి హృదయంలో ఉంచుకొని వారు చెప్పిన జాగ్రత్తలు వారు పాటిస్తూ మిమ్మల్ని చేరుకునే భాగ్యాన్ని ఇక్కడ ఉన్న వారందరికీ దయచేయమని, ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోమని మా ప్రభువును మా రక్షకుడును మనగారని యేసుక్రీస్తు ద్వారా మీకు సమర్పించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.